ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. లలితా సహస్రనామ పారాయణ మనలో చాలామంది క్రమం తప్పకుండా చేస్తాం కదా. అయితే కొంతమందికి నోరు తిరగదు. అలాగే చదివినా కూడా అంత ఎనర్జీ అంటే ఆ ఫీల్ అనేది రాలేదు అనుకునేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ చాలామంది చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. కానీ లలితా సహస్రనామం అనేది అంత తేలిగ్గా తీసుకునే విషయం కాదు. అసలు లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో చాలామందికి కూడా తెలియదు. లలితా సహస్రనామం చదవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈరోజు తెలుసుకుందామండి. యథార్థంగా జరిగిన రెండు సంఘటనలు. ఒక వ్యక్తి ఎంతో బాధతో లలితా సహస్రనామ పారాయణం చేశారు. అతనికి తనకు బాధ పెట్టే సమస్యలు ఎన్నో ఉన్నాయి. వాటి అన్నిటి నుండి కూడా బయటపడాలి అంటే లలితా సహస్రనామ పారాయణం చేయాలని ఎవరూ చెప్పడం వల్ల ఆయన ఎంతో బాధతో లలితా సహస్రనామ పారాయణం చేశారు. ఆయన బాధలు తొలగిపోవాలని ఒక్కసారి అమ్మవారిని తన కలలో ఆయన దర్శించుకోవాలని తహతహలాడారు. లలితా సహస్రనామ పారాయణం చేశారు కూడా. పారాయణం చేసిన తరువాత విచిత్రం ఏమిటి అంటే గనుక మాఘ పౌర్ణమి రోజు చంద్రుని చూస్తూ లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల అమ్మవారి దర్శనం ఆయనకి అయ్యింది. ఆ సన్నివేశం చూసి కన్నీటితో అసలు నోట మాట రాలేదట. ఆయన ఎంతో ఆనందంతో చెప్పిన మాట ఇది. చంద్రుడిలో సాక్షాత్తు అమ్మవారి దర్శనమే ఆయనకి కలిగింది. ఇంకా రెండవ సంఘటన గురించి తెలుసుకుందాము. ఒక బామ్మగారికి జ్వరం వచ్చింది. తీవ్రమైన జ్వరంతో ఉండడం వల్ల బెడ్ పై నుంచి కదలలేనంత నీరసంగా ఉంటున్నారు. అయితే బామ్మగారికి ఆ చిన్నప్పటి నుంచి కూడా ఆ బామ్మగారు లలితాదేవి పట్ల చాలా భక్తి కలిగి ఉండేవారు. అమ్మవారికి దీపారాధన చేయడం, అమ్మవారి నామాలు చదువుకోవడం అనేది వాళ్ళ ఇంట్లో ఉన్న అలవాటు. అయితే ఆవిడ కదలలేని పరిస్థితుల్లో ఉండి కూడా లలితాదేవి పారాయణం చేసుకోవాలి అని సంకల్పించుకుని కూర్చుని లలితాదేవి సహస్రనామాలను పారాయణం చేసుకుంటూ ఉన్నారు. పారాయణం చేసే ముందు ఒక పాత్రలో నీటిని తన ముందు పెట్టుకుని పారాయణం చేసుకున్నారు. లలితా సహస్రనామాలు పారాయణం పూర్తి అయిన తరువాత ఆ నీటిని తాగారు. విచిత్రం ఏమిటి అంటే మూడు నుండి నాలుగు రోజుల వరకు తగ్గదు అనుకున్న జ్వరం, వారం రోజుల నుంచి బాధ పెడుతున్న జ్వరం పది నిమిషాల్లో తగ్గిపోయింది. లలితా సహస్రనామ పారాయణం చేసిన అద్భుతం ఇది. ఇలాంటి అనుభవాలని ఎందరో చూస్తూ ఉంటారు. అటువంటి అనుభవాలు ఎందరికెందరికో అమ్మవారు కరుణించి అనుగ్రహించటం అనేది మామూలు విషయమా కాదనే మనం భావించుకోవాలి. బ్రహ్మాండ పురాణం ముప్పై ఆరవ అధ్యాయంలో లలితా సహస్రనామ స్తోత్రం ఉంది కదా. అగస్త్యుడు లలితా సహస్రనామ అగస్త్యుడు లలితా సహస్రనామముని ఉపదేశించమని కోరినప్పుడు శ్రీ మహావిష్ణువు అవతారమైన హాయగ్రీవుడు అగస్త్య మహర్షికి లలితా సహస్రనామాలను ఉపదేశించారు. అత్యంత శక్తివంతమైన లలితా సహస్రనామాలను నిరంతరం పఠించడం వలన పుణ్యక్షేత్రాలకు దర్శనానికి వెళ్ళిన ఫలితం దక్కుతుంది. పవిత్ర నదిలో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. లలితా సహస్రనామ పారాయణం చేసే భక్తులకు అన్నదానము, వస్త్రదానము చేసిన ఫలితం లభిస్తుంది. స్త్రీలు ప్రతిరోజు కూడా లలిత సహస్రనామాన్ని పఠిస్తూ అమ్మవారికి వెన్నను నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి యొక్క ఆరోగ్యం అమ్మవారే చూసుకుంటారు. శారీరక సమస్యలతో బాధపడే స్త్రీలకు చెప్పలేని ప్రయోజనాలను అమ్మ అందిస్తుందట. లక్ష లలితా సహస్రనామం క్రమం తప్పకుండా జపించడం వలన ఆ ఒక వ్యక్తి మాటలు కూడా చక్కగా ఆశీర్వదించబడతాయి అనేది లలితా సహస్రనామం జపించే వ్యక్తి ఏమి చెప్పినా అది నిజం కావడం ప్రారంభమవుతుంది. శ్రీ లలితా సహస్రనామం అనేది ఎవరైనా ఎప్పుడైనా జపించుకునవచ్చును. దానిని పూర్తి చేయలేకపోయినా పర్వాలేదు, కానీ దేవీ నామాలను వాటి అర్థాలను దృష్టిలో ఉంచుకుని జపిస్తే మాత్రం అది చాలా ప్రయోజనాలను ఇస్తుంది. అమ్మవారికి మరింత దగ్గరవుతారు. లలితా సహస్రనామం క్రమం తప్పకుండా పఠిస్తే పూజా విధిలో చేసే లోపాలు తొలగిపోతాయి. లలితాదేవి నామం వినిపించే చోట అకాల మరణం సంభవించదు. ఆ తల్లిని నమ్మిన భక్తులందరూ కూడా పూర్ణ జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఎవరైనా తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉంటే ఆ వ్యక్తి తలపై చేతిని ఉంచి లలితా సహస్రనామాలను పారాయణం చేయడం వల్ల జ్వరం వల్ల బాధపడుతున్న వ్యక్తికి ఉపశమనం లభిస్తుంది. ఒక పాత్రలో నీటిని ఉంచి అత్యంత భక్తితో లలితా సహస్రనామాలను చదివిన తరువాత ఆ నీటిని తలపై చల్లుకోవడం వలన ఆ వ్యక్తి యొక్క శ్రీచక్రంలోని గ్రహాల వల్ల కలుగుతున్న బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ వ్యక్తిని ఇంతవరకు బాధిస్తున్న భూత ప్రేత పిశాచ గడాలన్నీ కూడా విడిచిపెట్టి దూరంగా పారిపోతాయి. అంత మాత్రమే కాదు, ఒక పాత్రలో నెయ్యిని ఉంచి లలితా సహస్రనామాలను పఠించిన తరువాత ఆ నెయ్యిని స్వీకరించడం వలన పిల్లలు కలగని వారికి కూడా అమ్మవారి దయ వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది. అమ్మవారి లలితా సహస్రనామాలను నిరంతరం పఠించే భక్తులపై జరిగే క్షుద్ర యంత్ర తాంత్రిక ప్రయోగాలు తిప్పికొట్టబడతాయి. అమ్మవారి లలితా సహస్రనామాలను పఠించే భక్తులకు అమ్మవారే రక్షించుకుంటూ ఉంటారు. అమ్మవారు భక్తులను ప్రమాదాల నుండి, శత్రువుల నుండి రక్షించి భక్తులు చేసే అన్ని మంచి పనులలో విజయం లభించేలేగా ఆశీర్వదిస్తుంటారు. లలితా సహస్రనామాలను నిరంతరము పఠించడం వలన చక్కని వాక్సిద్ధి, సంపద, గౌరవము, సద్బుద్ధి లభిస్తాయి. ఒక్క సంవత్సరం పాటు లలితా సహస్రనామాన్ని ఒక నిర్దిష్ట స్థలంలో ఒకే సమయంలో జపిస్తూ ప్రతిరోజు నిర్ణీత సంఖ్యలో పారాయణం చేస్తూ శుక్రవారం రోజున ఉపవాసం ఉంటే లలితాదేవి యొక్క అత్యంత దివ్య రూపంలో ప్రత్యక్ష దర్శనం పొందవచ్చు. కుటుంబ సభ్యులందరూ కలిసి సాయంత్రము లేదా సమయం దొరికినప్పుడల్లా శ్రీ లలితా సహస్రనామాన్ని జపించడం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మనందరము చక్కగా ఈ కార్తీక మాసంలో అమ్మవారిని చక్కగా లలితా సహస్రనామాలతో కీర్తించుకుందాం. మనందరము శ్రేయస్సును పొందవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.